నా పేరు కె సూర్యం, IFTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో 60,000 మంది గ్రామ పంచాయతీ కార్మికులు చాలీ చాలని వేతనాలతో జీవిస్తున్నారు. ఇస్తున్న వేతనాలే 9,500. టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు పిఆర్సీ నివేదిక ప్రకారం 60 జీవోను అమలు చేయలేదు. స్థానిక సంస్థలైన మున్సిపాలిటీల్లో 60 జీవోను అమలు చేస్తుంది. ఈ పిఆర్సీ ప్రకారము 30% ఫిట్మెంట్ అన్ని రంగాల కార్మికులకు వర్తింపజేశారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో దౌర్భాగ్యము, ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల తీవ్ర వివక్షతను ప్రదర్శించారు. 34 రోజులు సమ్మె చేసినా కూడా ప్రభుత్వం దిగిరాలేదు. చాలా నిరంకుశంగా సమ్మెను అణిచివేశాడు. ఆ తర్వాత అధికారం కోల్పోయాడు కేసీఆర్. ఇప్పుడు అధికారంకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఆనాడు 5 నెలలు, ఈనాడు 3 నెలలు, ఇప్పటిదాకా వేతనాలు పెండింగ్ ఉండే గ్రామాలు, గ్రామ పంచాయతీలు రాష్ట్రంలో ఉన్నాయి. ఇది చాలా అవమానకరమైన విషయం. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం కార్మిక వ్యతిరేకగా, ప్రజా వ్యతిరేకిగా, అప్రజాస్వామికంగా, నియంతృత్వంగా వ్యవహరించిన కారణంగానే అధికారం కోల్పోయారు. ఆ రకంగా కేసీఆర్ యొక్క నియంతృత్వాన్ని ప్రజలు మట్టిపాలు చేశారు. ఇప్పటికైనా తెలంగాణ అధికారంకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఈ కార్మిక వర్గానికి తక్షణమే వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పిఆర్సీ నివేదికను కూడా పరిశీలించి న్యాయమైన వేతనాలను గ్రామ పంచాయతీ సిబ్బందికి అందించాలి. మల్టీపర్పస్ విధానం కూడా ఆలోచిస్తున్నామని ఆనాడు హామీ ఇచ్చారు. కానీ ఈనాటి వరకు అది ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని పరిస్థితి ఏర్పడింది. కనుక సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని సుప్రీంకోర్టు ఆదేశాలను ప్రభుత్వాలు పరిశీలించాలని, అదేవిధంగా గ్రామ పంచాయతీ కార్మిక వర్గానికి ఉద్యోగ భద్రత కల్పించాలని, పెండింగ్ వేతనాలను తక్షణమే విడుదల చేసి వాళ్ళ ఆకలి దప్పుల నుంచి వాళ్ళని కాపాడాల్సిందిగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈనాడు చీఫ్ సెక్రటరీ సచివాలయం, ప్రిన్సిపల్ సెక్రటరీ సచివాలయం సందీప్ సుల్తానియా గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీ శాఖ మాత్యులు సీతక్క కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇక్కడ కార్మిక కమిషనర్ గారు, పంచాయతీరాజ్ కమిషనర్ కూడా వినతి పత్రం ఇచ్చాము. ఇప్పటి వరకు మొత్తం వేతనాలను పేమెంట్ చేస్తున్నాము. బిల్లులు చేసిన వెంటనే పేమెంట్లు చేస్తున్నామంటే బిల్లులు చేయకుండా, కార్మికుల జీతాలు బిల్లులు చేయకుండా ఇతర అవసరాలకు వాడుకుంటున్నారు అని ప్రశ్నించాము. అలా వాడుకోకూడదు, కార్మికులకే వేతనాలు ముందు బిల్స్ చేయాల్సిందిగా ప్రభుత్వం తరఫున ఆదేశిస్తామని చెప్పి కమిషనర్ గారు హామీ ఇచ్చారు. కనుక ప్రజలందరూ కూడా ఆ స్థానిక అధికారుల మీద, స్థానిక కార్యదర్శుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మనం యొక్క వేతనాలను బిల్స్ చేయించేటట్లు, మన వేతనాలను సకాలంగా పొందేటట్లు మనం ప్రయత్నాలు చేయాలి. అటువంటి ఒక ఒత్తిడి తీసుకురావాల్సిందిగా కార్మిక వర్గాన్ని కోరుతున్నాం.
కొత్తపల్లి రవి, తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 12,000 గ్రామ పంచాయతీలలో సుమారు 60,000 మంది సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు. వీరికి 5 నెలల నుంచి 9 నెలల వరకు వేతనాలు రాక అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఇది స్థానిక అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా వారిలో కనీసం చలనం లేని పరిస్థితి ఉంది. ఈరోజు మా రాష్ట్ర కమిటీ ఈరోజు కమిషనర్కి అలాగే డిప్యూటీ కమిషనర్కి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఇటీవలనే 1-2 నెలలు వేతనాలు ఇచ్చామని చెప్పి డిప్యూటీ కమిషనర్ రామారావు సారు తెలియజేశాడు. 1-2 నెలలు కాదు, మొత్తం వెంటనే క్లియర్ చేయాలని చెప్పి మేము మా యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ కూడా రిటర్న్గా అధికారులకు తెలియజేస్తానని చెప్పి రామారావు సార్ హామీ ఇవ్వటం జరిగింది. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతూ ఉన్నాం. మొదటి తారీఖు జీతాలు వేస్తున్నామని చెప్పి చాలా గొప్పగా ప్రచారం చేసుకుంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులలో గ్రామ పంచాయతీ ఉద్యోగులు మరి 9 నెలల నుంచి, 5 నెలల నుంచి, 7 నెలల నుంచి జీతాలు అందక అవస్థలు పడుతూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించడం లేదా అని చెప్పి మేము ప్రశ్నించదలుచుకున్నాం. అందుకే ఈ వెంటనే ఈ జీతాలు ఇవ్వాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారులని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఈ మల్టీపర్పస్ వర్కర్ అనే ఒక దాన్ని ఆ జీవోను రద్దు చేసి ఇప్పుడున్న జనాభాకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను కూడా పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అర్హత ఉన్న అందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి, అదే రకంగా అనేక సమస్యలు, పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, అనేక కార్మిక హక్కులు అమలు కావటం లేదు. వాటిని తక్షణమే గ్రామ పంచాయతీ వర్కర్ల వద్ద దాన్ని అమలు చేయాలని చెప్పి తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.